Welcome to tejatv news.
మాజీ డిఎస్పి నళినికి ప్రభుత్వం నుండి రావాల్సిన బెనిఫిట్స్ వెంటనే విడుదల చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నళిని కలిసినప్పుడు ఆమెకు రావాల్సిన బెనిఫిట్స్ 2 నుండి 3 కోట్లు అవి రిలీజ్ చేస్తానని మాట ప్రకారం రిలీజ్ చేయాలని అన్నారు. ప్రభుత్వం నుండి రావాల్సిన బెనిఫిట్స్ రాకపోవడంతో నళిని మానసికంగా కృంగిపోయి ఆమె ఆరోగ్యం క్షీణించిందని తెలిపారు రామచంద్రరావు. రీసైన్ పోలీస్ అధికారి నళినికి నైతిక సపోర్ట్ ఇస్తామని ఆయన అన్నారు. ఆమె ప్రధానమంత్రిని కలుస్తా అంటే పార్టీ నుండి అపాయింట్మెంట్ కోరుతామని అన్నారు. అంతకుముందు నళిని ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నళిని మాట్లాడుతూ, నేను జై తెలంగాణ అండమే తప్ప ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒకే రకమైన విధానం అవలంబిస్తున్నాయని ఆమె రామచంద్రరావు ముందు ఆవేదన వ్యక్తం చేశారు. నాకు రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వడానికి ఇన్ని సంవత్సరాలా అని ప్రశ్నించారు.
భువనగిరిలో నళిని గారు ఇంతకుముందు డిఎస్పీగా పనిచేసి 2009 ఆ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో జై తెలంగాణ నినాదంతో వారు పోలీసు ఫోర్స్లో ఉన్నప్పుడు కూడా తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ చేసినందుకు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో రాజీనామా చేసి, ఆ రాజీనామా తర్వాత డిపార్ట్మెంట్ సస్పెండ్ చేసి, మరి ఇంతవరకు ఆ సస్పెండ్ అయిన తర్వాత కూడా వారికి రావాల్సినటువంటి ఒక బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇంతవరకు ప్రభుత్వం రిలీజ్ చేయకుండా, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ, మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు స్వయాన వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, వారికి రావాల్సినటువంటి ఒక ఎంటైర్ బెనిఫిట్స్ అది దాదాపు 2-3 కోట్లు పైగా ఉంటాయి, అది నేను రిలీజ్ చేస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి వారు ఆ రోజు 16 పేజీల రిపోర్ట్ ఇచ్చి వారు చెప్పినటువంటి సంజాయిషిగానే అప్పుడున్న పరిస్థితులు కానీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ కనబడట్లేదనో లేకుంటే ఆ ఒక బెనిఫిట్స్ ఇవ్వాలనేటటువంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు అనేటటువంటి ఆలోచనతో నళిని గారు ఈరోజు మానసిక తాపానికి వారు గురయ్యారు. మరి వారి ఆరోగ్యం కూడా చాలా క్షీణించింది. అనేక రకాలైనటువంటి ఒక వారి సంబంధించినటువంటి ఒక ఏవైతే బాడీలో ఉన్నటువంటి ఒక ఆర్గాన్స్ కూడా, వివిధ ఆర్గాన్స్ కూడా అవయవాలన్నీ కూడా ఫెయిల్ అవుతున్నాయని చెప్పేసి కూడా డాక్టర్ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పరిస్థితిలో ఒక మహిళా పోలీస్ ఆఫీసర్గా తెలంగాణ ఉద్యమంలో పూర్తిగా తెలంగాణ ఉద్యమకారులకు నైతిక ఒక సపోర్ట్ ఇచ్చినటువంటి ఒక రిటైర్డ్, ఒక రిజైన్డ్ పోలీస్ ఆఫీసర్కు మేము నైతిక సపోర్ట్ చేయడానికి రావడం జరిగింది. మరి నాతో పాటు మా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ గారు, మరి గూడూరు నారాయణ రెడ్డి గారు, మా జిల్లా అధ్యక్షులు అశోక్ గౌడ్ గారు, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేముల అశోక్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులందరూ కూడా వారిని కలవడం జరిగింది. వారు చెప్పినటువంటి బాధ నిజంగా మాకే చాలా బాధగా అనిపిస్తుంది. నేను ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను, వారికి రావాల్సినటువంటి ఒక ఏవైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కనీసం రిలీజ్ చేయండి. ముఖ్యమంత్రి గారు స్వయానా ఆ మాట చెప్పారు కాబట్టి ఆమెకు అది ఆశ కలిగింది. నా రిటైర్మెంట్ బెనిఫిట్ వస్తే ఆ బెనిఫిట్ నేను సమాజం కోసం వాడతాను, అది ఆమె కోసం అడగట్లేదు బెనిఫిట్. ఆమె మధ్య యోగిని అయింది. ఆ యోగిని అయినటువంటి దీంట్లో ఆ వచ్చిన ఏదైతే ఆ బెనిఫిట్స్ అయితే ఉంటాయో దాంట్లో దాని ద్వారా సమాజానికి ఒక సహాయం చేయాలని చెప్పి కోరిక ఉన్నది. కాబట్టి ఆమె ఈరోజు అడిగినటువంటి డిమాండ్ ఏదైతుందో అది చాలా వ్యాలిడ్ డిమాండు, సమంజసమైనటువంటి డిమాండు. కాబట్టి నేను ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాను, నళిని గారిని యొక్క మానసిక స్థాపన నుంచి బయటికి తీసుకువచ్చి ప్రభుత్వమే ఆమెను ఆదుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు మీ ద్వారా కోరుతా ఉన్నాను.
సార్, ఇంకోటి కూడా రాసింది కదా సార్, ప్రధానమంత్రిని కలవాలనిపిస్తుంది.
ప్రధానమంత్రి గారు ఇప్పుడు కూడా చెప్పింది నాకు, ప్రధానమంత్రి గారు ప్రోటోకాల్స్ ఉంటాయి, తప్పకుండా ఆమె చెప్పాము. దానికి ఆమె అపాయింట్మెంట్కి ముందు అడిగితే అపాయింట్మెంటు దాని ద్వారా వాళ్ళకి, ఎందుకంటే ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే దానికి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. ముందుగా మనం బెనిఫిట్ వారు ఇక్కడ వచ్చినప్పుడు కానీ లేకుంటే వారు అటు పోయినప్పుడు కానీ వారు అప్పుడు వాళ్ళు ఇస్తారు అట్లా జనరల్గా. ఇప్పుడు ఢిల్లీ పోయినంటే తప్పకుండా మాకు ఆమె చెప్తే మేము తప్పకుండా పార్టీని ఫార్వర్డ్ చేస్తాం.
పార్టీ నుంచి ఏమైనా రికమెండ్ చేస్తారు? హెల్త్ కండిషన్ బాగైనా.
Thank you sir.
ఉంది ఉంది, ఓకే ఓకే.